అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే లాస్ట్ వీడియోస్ గోల్డ్ స్కీమ్ లాభాలు నష్టాల గురించి అయితే చెప్పాను కదా. ఎవరైతే చూడలేదో ప్లీజ్ మన ఛానల్కి వెళ్ళేసి చూసేయండి. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది మీకు. నాకు తెలిసిన వాటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఈరోజు వచ్చేసి మనం ఏ స్కీమ్ ఎంచుకుంటే మనకి బాగా ఉపయోగపడుతుంది, ఎలాంటి స్కీమ్ ఎంచుకోవాలనేసి నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్తిగా చూసేయండి ఎండ్ వరకు, స్కిప్ చేయకుండా. ఓకే, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని చూడండి. ఓకేనా? ఎస్. ఇక సరైన స్కీమ్ ఎంచుకోవడం ఎలా అనేసి ఈ వీడియో చెప్పబోతుందని చెప్పాను కదా. ఫైవ్ స్మార్ట్ టిప్స్ అయితే చూసేద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి okay, trusted shop, trusted jewellery షాప్లో మనము జాయిన్ కావాల్సి ఉంటుందన్నమాట. షాప్ రిప్యుటేషన్ చెక్ చేసుకోవాలి. ఓకేనా? రివ్యూస్ చూడండి. ఓకే, అప్పుడప్పుడే పెట్టిన షాప్లో అస్సలు జాయిన్ కావకండి. Ten to fifteen years old shop అయితే చాలా అంటే చాలా మనకి మంచిది. అందుకనేసి మనము స్కీమ్ కట్టేటప్పుడు ఇది ఎలాంటి షాపు అనేసి ముందు వెనుక చూసుకొని మనం స్కీమ్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఓకేనా? అది వచ్చేసి ట్రస్టెడ్ జ్యువెలరీ షాప్లో మాత్రమే మనము స్కీమ్ కట్టాలి. Okay, next one gram scheme choose అంటే ఏమిటంటే, గోల్డ్ రేట్ పెరిగినా మీకు బెనిఫిట్ పొందడానికి గ్రామ్ స్కీమ్ బెటర్ అండి. నేనైతే చెప్తున్నాను. మనీ స్కీమ్లో ఫ్యూచర్లో గోల్డ్ రేట్ తగ్గితే కనుక లాస్ అవుతాం. ఓకేనా? ఈ ఇది గ్రామ్ స్కీమ్ బెటర్, చాలా అంటే చాలా బెటరు. ఇదైతే చూస్ చేసుకొని నేను పర్సనల్గా అయితే చెప్తున్నాను. గ్రామ్ స్కీమ్ అనేది చాలా అంటే చాలా యూజ్ఫుల్ అయితే మనకు అవుతుందన్నమాట. ఓకే, తప్పకుండా ఇదైతే చూస్ చేసుకోండి, gram scheme choose. Next one, terms and conditions చదవండి. అంటే ఏముంటుంది terms and condition? Hidden charges. Okay, hidden charges ఉంటుంది, మేకింగ్ ఛార్జెస్, క్యాన్సల్ పాలసీ అన్నీ చదివి కన్ఫామ్ అవ్వండి. బోనస్ మంత్ ఎంత ఇస్తారు, కాయిన్స్ ఇస్తారా అని అడగండి. అసలు మనము స్కీమ్ కడితే కాయిన్స్ అసలు ఇవ్వరండి. సో నేను ఆర్నమెంట్సే తీసుకోవాలి, మనమైతే ఆర్నమెంట్సే తీసుకోవాలి. అందుకనే నేను చెప్తున్నాను, టర్మ్స్ అండ్ కండిషన్ పూర్తి కండిషన్ పూర్తిగా చదివిన తర్వాతే మీరైతే స్కీమ్లో జాయిన్ అవ్వండి. ఇది చాలా అంటే చాలా ముఖ్యం. ఓకేనా? ఫోర్త్ వన్, బడ్జెట్ డిసైడ్ చేసుకొని జాయిన్ కావండి. అంటే మీరు ఎంత అమౌంట్ సేవ్ చేసగలరు క్యాలిక్యులేట్ చేసుకొని స్కీమ్ అయితే స్టార్ట్ చేయండి. మధ్యలో క్యాన్సిల్ చేయకుండా కొనసాగిస్తారు. ఓకేనా? Suppose thousand rupees, thousand, five thousand, ten thousand, twenty thousand, thirty thousand, మీకు ఎంత అవుతే అంత ఫస్ట్ బడ్జెట్ మీరైతే ప్లాన్ చేసుకొని డిసైడ్ చేసుకొని జాయిన్ అయితే చాలా అంటే చాలా మంచిది. మధ్యలో అయితే మనము స్టాప్ చేసుకోకుండా ఉండగలుగుతాం. ఓకేనా? Next fifth one, budget decide చేసుకొని జాయిన్ అవ్వండి, అయిపోయింది కదా. ఫిఫ్త్ వన్, జ్యువెలరీ సెలెక్షన్ ముందు ప్లాన్ చేసుకోవాలి. జ్యువెలరీ సెలెక్షన్ అయితే మీరు ముందైతే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. స్కీమ్ కంప్లీట్ అవ్వకముందు ఏ జ్యువెలరీ కొనాలో డిసైడ్ చేసుకుంటే లాస్ట్ మినిట్లో మనకి టెన్షన్ అనేది అస్సలు ఉండదు. కరెక్ట్ వెయిట్ మరియు డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ముందుగానే మనకైతే అది ఉపయోగపడుతుంది. ఇది జ్యువెలరీ సెలెక్షన్ ముందే ప్లాన్ చేసుకుంటే. ఓకే, సపోజ్ మనము ఒక రింగ్ కొనుక్కోవాలనుకుంటున్నాము, దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని దానికి అమౌంట్ తగ్గట్టుగా మనం కడితే మన దగ్గర ఫొటోస్ అవన్నీ ఉంటే మన లాస్ట్ మినిట్లో అంత టెన్షన్ పడని అవసరం లేదు. సపోజ్ మనము నెక్లెస్ తీసుకోవాలనుకుంటున్నాం అనుకో, అదే ఎలాంటి నెక్లెస్ తీసుకోవాలి, ఎన్ని గ్రామ్స్తో తీసుకోవాలి, మన అమౌంట్ ఎంత వస్తుంది అంతా క్యాలిక్యులేట్ చేసుకొని ముందుగా డిసైడ్ అయ్యి పక్కన పెట్టుకుంటే సో మనకు అనేది బర్డన్ అస్సలు ఉండదు. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓకే ఓకే అండి, ఈ five five gold scheme join గురించి నేను చెప్పాను కదా, మీకు దీంట్లో ఏది నచ్చితే దానికైతే జాయిన్ కావచ్చు. నాకైతే గ్రామ్ స్కీమ్ చూస్ చేసుకుంటే చాలా అంటే చాలా బెస్ట్ అని అనుకుంటున్నాను. నేను పర్సనల్ అయితే మీకు చెప్తున్నాను. సెకండ్ వన్ నాకైతే చాలా నచ్చిందనమాట. నెక్స్ట్ వన్ అంతే, ఇంకా ఫైవే అయిపోయినాయి. సో ఫైవ్ టిప్స్ ఫాలో చేస్తే మీరు టెన్షన్ లేకుండా మ్యాక్సిమం బెనిఫిట్తో గోల్డ్ స్కీమ్ కంప్లీట్ చేయగలుగుతారు. మనం తర్వాత వీడియోలో గోల్డ్ స్కీమ్స్ ఉంటాయి, అవి ఎవరికైనా డౌట్స్ ఉంటే కానీ మీరు డౌట్ పోస్ట్ చేయొచ్చు, నేనైతే ఆన్సర్స్ అయితే ఇస్తాను. దాంట్లో నేను నార్మల్గా అయితే ఇది చేయాలనుకుంటున్నాను అంటే ఇంకా నా ఛానల్లో ఉన్న five five gold scheme gold ideas గురించి, గోల్డ్ స్కీమ్ గురించి అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడకపోతే చూసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను లైవ్ అయితే చేయాలనుకుంటున్నాను. ఆ లైవ్లో అయితే మీరు అడగొచ్చు, నేనైతే డైరెక్ట్గా ఆన్సర్స్ ఇస్తాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి అండ్ కామెంట్ చేయండి. Then ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం వేచి చూడండి. Bye, thank you.